హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. ఈ కారణంగా ఆయనకు ఎంతకాలం గడిచినా పిల్లలు పుట్టలేదు. ఆ రాజులు పెళ్లి చేసుకోవడం మంచి సంతానాన్ని పొందటానికే. సంతానం పొందకుండా భార్యతో సుఖాలనుభవించడం పాప పనిగా వారు భావించేవారు. ఈ విధంగా ఆ రాజు రాణి ఎంతో కుమిలిపోయారు. ఇటువంటి సమయాలలో వారిని ఆదుకునేవాడు గురువు ఒక్కడే. అందుకని రాజ్యభారాన్ని మంత్రుల మీద ఉంచి రాజు రాణి వశిష్ఠుని ఆశ్రమానికి బయలుదేరారు. ఋషి కాళ్ళ మీద పడి తమ బాధను విన్నవించుకున్నారు. ఆ మహర్షి దివ్య దృష్టితో కామధేనువు శాపం సంగతి తెలుసుకుని రాజుకు చెప్పాడు. నాయనా, నీవు తెలియక తప్పు చేశావు, దాన్ని సరిదిద్దుకోవాలి. ప్రస్తుతం కామధేనువు మరో పని మీద పాతాళలోకంలో ఉంది. ఆ తల్లికి సాటి అయిన బిడ్డ నందినీధేనువు నా ఆశ్రమంలో ఉంది. ఈ ధేనువును సేవించి దాని దయతో సంతానం పొందు అన్నాడు. మహారాజైన దిలీపుడు తన భోగభాగ్యాలన్నీ వదిలివేసి కేవలం ఒక గొల్లవానిలాగా ఆవును కాయటానికి పూనుకున్నాడు. అది నిలుచుంటే నిలుచున్నాడు, కూర్చుంటే కూర్చున్నాడు. అది మేత మేసినప్పుడే తాను అన్నం తిన్నాడు. అది నీరు తాగితే తాను నీరు తాగాడు. కేవలం ఆయన దానికొక నీడలాగా తయారయ్యాడు. పగలంతా అడవిలో మేపుకొని రావటం, రాత్రిలో ఆవు పడుకునే శాలలోనే తాను విశ్రమించటం. ఈ సేవలో ఆ దంపతులిద్దరూ మరొక ధ్యాస లేకుండా 20 రోజులు గడిపారు. ఆ నందినికి వారి సేవల వల్ల పరమానందం కలిగింది. అయినా రాజుగుండె నిబ్రం ఎటువంటిదో తెలుసుకోవాలి. అది చివరి రోజు. ఆవును కాపాడటంలో చిన్న మెత్తు పొరపాటు కూడా ఇంతవరకు రాలేదు. ఆవు మేత మేస్తున్న అడవి పచ్చని చెట్లతో, రంగురంగుల పువ్వులతో, గలగల పారే సెలయేళ్లతో చూడముచ్చటగా ఉంది. ఆ విషయం రాజుకు ఆ రోజే మనసుకు వచ్చింది. ఇన్నాళ్ళు ఆ ఆవు తప్ప మరొకటి ఆయన మనసుకు రాలేదు. ఒక్క క్షణం ఆ ప్రకృతి సౌందర్యాన్ని చూద్దామని దృష్టి మరల్చాడో లేదో పెద్దగా గాండ్రిస్తూ ఒక సింహం ఆవు మీద పడ్డది. వెంటనే రాజు చూపు సింహం మీద, చేయి బాణం మీద ఒకేసారి ప్రసరించాయి. కానీ బాణం తీయటానికి భుజం మీదకి తిప్పిన చేయి అలాగే బిగుసుకుపోయింది. అప్పుడు సింహం మనిషిలా ఇలా మాట్లాడడం ప్రారంభించింది. రాజా, నేనొక శివకింకరుడును. ఈ వనాన్ని రక్షిస్తున్నాను. ఇక్కడికి వచ్చిన మృగాలను తిని బ్రతకమని నాకు శివుడు ఆజ్ఞ ఇచ్చాడు. నీ ఆవు నాకు ఆహారం, నీవు తిరిగిపో. ఈ మాట విని రాజు, ఓ మృగేంద్ర, అది మా గురువుగారి ప్రాణం వంటిది. నీకు కావలసింది ఆహారమే కదా. ఆ గోవును వదిలి నన్ను తిను, నాకు అపకీర్తి రాకుండా పుణ్యం కట్టుకో అని ప్రార్థించాడు. అప్పుడు ఆ సింహం పెద్దగా నవ్వి, ఎంత పిచ్చివాడవయ్యా చక్రవర్తి, వయసు ఉంది, సంసారం ఉంది, ఒక సామాన్యమైన ఆవు కోసం ప్రాణాలిస్తానంటావేమిటి? మీ గురువుగారికి అవసరమైతే కొన్ని కోట్ల గోవులనివ్వలేవు, ఈ మాత్రానికి ప్రాణాలిచ్చుకోవాలా అని పరిహసించింది.
ఆ మాట విని రాజు, ఈ గోవు గొప్పదనం, మా గురువుగారి సామర్థ్యం నీకు తెలియదు. అపకీర్తితో బ్రతకటం నాకు చేతకాదు. ఈ శరీరం ఎప్పుడైనా నశించేదే. ఈ గోవును సంరక్షించటానికి అర్పిస్తే పుణ్యం వస్తుంది. నాకా పుణ్యం రాని దయచూడు అని కాళ్ళు చేతులు ముడుచుకుని తల వంచి కళ్ళు మూసుకుని తన శరీరాన్నంతా ఒక మాంసపు ముద్దలాగా సింహం నోటికి అందేలా ఉంచాడు. పిడుగులా మీదికి దూకుతుందని ఎదురుచూస్తున్నాడు. కానీ అమృతపు జల్లుల్లాగా ఈ మాటలు వినపడ్డాయి. నాయనా లే, వశిష్ఠ మహాముని తపశ్శక్తి వలన నిన్ను పరీక్షించాను. నీ ఆరాధన నాకెంతో సంతోషాన్ని కలిగించింది. నీకు పుత్రుడు కావాలి కదా, ఒక ఆకుదొన్నె తెచ్చుకో, నా పాలు అందులో పట్టుకుని తాగు, దాని వలన నీకు కొడుకు కలుగుతాడు. నందిని అన్న ఈ మాటలకు రాజు పరమానందాన్ని పొందాడు. కానీ వినయంతో ఇలా అన్నాడు, అమ్మా, నీ అనుగ్రహం కలిగింది, చాలా సంతోషం, నా తపస్సు ఫలించింది. కానీ నీ క్షీరం ముందు గురువుగారి హోమకార్యాలకు ఉపయోగపడాలి. నీ బిడ్డ కడుపారా తాగాలి. ఆ పైన మిగిలిన పాలనే నేను పుచ్చుకుంటాను. దానికి కూడా గురుదేవులు అనుమతి ఇవ్వాలి. ఇలా గోవు పెట్టిన రెండవ పరీక్షలో కూడా రాజు విజయం పొందాడు. అంత నిగ్రహం, ఆ విధమైన దీక్ష, ధర్మాన్ని నిర్వహించేటప్పుడు ప్రాణాలను కూడా లెక్క చేయని తనం ఎందరిలో ఉంటుంది? అందుకే ఆ మహారాజు ఒక దివ్యతారలాగా వెలుగొందాడు. వశిష్ఠుని అనుమతితో ఆవు నిండు హృదయంతో ఇచ్చిన పాలను సేవించి ఆ మహారాజు గురువుగారి వద్ద సెలవు తీసుకుని రాజధానికెళ్లాడు. కొలది కాలంలోనే ఆయన భార్య కడుపు పండి రత్నం లాంటి కొడుకు పుట్టాడు. ఈ విధంగా వశిష్ఠ మహర్షి తన శిష్యుణ్ణి పున్నామ నరకం నుండి కాపాడాడు. సూర్యవంశంలో ఉదయించిన మరో చందమామ రఘుమహారాజు. ఆయన భూమిలో ఉన్న రాజులందరినీ ఓడించి వారి వద్ద ఏ ఉపయోగమూ లేకుండా పడి ఉన్న ధనరాశులన్నింటినీ తెచ్చాడు. ఆ ధనంతో ఒక పెద్ద యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞంలో నియమం ఏంటంటే తనకున్న సమస్తము దానం చేయాలి, ఏ కొంచెము తన కోసం మిగుల్చుకోకూడదు. ఆ రాజు ఆ నియమాన్ని అక్షరాలా పాటించాడు. యజ్ఞం ముగిసిన పిమ్మట తనలోని జలాన్నంతా లోకానికి అందించి తెల్లబడిన మేఘంలా ఉన్నాడు. ఆ దశలో ఒక విద్యావంతుడు ఆయన దగ్గరకొచ్చాడు. ఆయనకు కోట్ల లెక్కల్లో ధనం కావలసి వచ్చింది. మహారాజు తప్ప మరొకడు ఇవ్వలేడు. కానీ రాజు మట్టి ముంతలతో ఎదురు వచ్చాడు. విద్యార్థికి రాజు స్వరూపమే తన కోరిక నెరవేరిందన్న భావాన్ని సూచించింది. కానీ ఆయన దానగుణం చూస్తే పరమానందమైంది. రాజు అతనికి అతిథి పూజ చేసి, స్వామి, ఏ కోరికతో ఇక్కడికి దయచేశారు అని అడిగాడు. ఏమి చెప్పవలనో తోచలేదు. అయినా తన కథనిలా ప్రారంభించాడు. మహారాజా, నన్ను కౌచుడంటారు. వరతంతు మహాముని గురుకులంలో విద్యలను అభ్యసించాను. మా గురుదేవులు నాకు విద్యలన్నీ నేర్పిన తర్వాత ఆశీర్వదించి ఇంటికి వెళ్ళి గృహస్థ ధర్మం స్వీకరించు అని ఆజ్ఞాపించారు.
నేను చేతులు జోడించి ఆచార్యపాదులు నా నుండి ఏదైనా గురుదక్షిణ స్వీకరించాలని విన్నవించుకున్నాను. వారు చిరునవ్వుతో, నాకేమీ వద్దు నాయనా, నీ వినయమే నాకు దక్షిణ అన్నారు. నేను ఒత్తిడి చేశాను. వారి కోపం వచ్చింది. అయితే నా వద్ద 14 విద్యలు నేర్చావు కనుక 14 కోట్ల బంగారు నాణాలు పట్టుకురా అని ఆదేశించారు. అంత సొమ్ము నేనెక్కడి నుండి తేగలను? చక్రవర్తివి, ధర్మమూర్తివి, నీ ఉన్నావనే ధైర్యంతో నీ దగ్గరకు వచ్చాను. దేవతలు తనలో ఉన్న అమృతాన్నంతా తాగివేయగా వట్టిపోయిన చందమామలా ఉన్నావు నీవు. ఇంతకు నా అదృష్టం అలా ఉంది. నీవేమీ చింతించకు, నేను మరోదాత ఎక్కడైనా దొరుకుతాడేమో పోయి వస్తాను. ఈ మాటలు వినేసరికి రాజు మనసు చివుక్కుమన్నది. తన దగ్గరకు వచ్చి కోరిక నెరవేరక మరొకరి వద్దకు వెళ్ళటమా? ఇటువంటి సంఘటన తన వంశంలో ఎప్పుడైనా ఎవరైనా కనీవిని ఎరుగుదురా? అందులో వచ్చింది వేదవేదాంగాలు క్షుణ్ణంగా చదివిన ఋషికుమారుడు, అడిగేది గురుదక్షిణ, ఇయ్యవలసిన వాడు సూర్యవంశపురాజు. ఈ స్థితిలో అవసరమైన ధనం లభించక మరొక చోటికి వెళ్ళటమంటే తల కొట్టేసినట్లు కాదు అని ఆలోచించి ముని బాలకునితో, అయ్యా, మీ ధనం కోసం నేను ప్రయత్నిస్తాను. మీరు దయచేసి 2-3 రోజులు మా అగ్నిహోత్ర గృహంలో బస చేయండి. మీరు మరొక చోటికి వెళ్ళవలదని నా ప్రార్థన అన్నాడు. సారథిని రథం సిద్ధం చేయమన్నాడు. ఎక్కడికి ప్రయాణం? కుబేరుని దగ్గరకు. ఆయన ధనాధిపతి. యాచించటానికి కాదు, అది ఆ వంశంలో అనరాని వినరాని మాట. యుద్ధం చేసి గెలిచి తేవాలి. కుబేరుడు ఉండేది ఎక్కడో అలకాపురంలో. అది ఈ లోకంలో లేదు. మామూలు మనుషులు కానరాని పైలోకాల్లో ఉంది. అక్కడకు సాధారణ మానవులు పోలేరు. మరి ఈ రాజు ఎలా పోగలడు? ఆ రాజులకు అసాధ్యాలను సాధ్యం చేసే మహానుభావుడు వశిష్ఠుడు గురువు కదా. వశిష్ఠుడు మంత్రజలాలను అతని రథం మీద చల్లాడు. ఆ శక్తి వలన అతని రథానికి అద్భుతమైన ప్రభావం ఏర్పడింది. అది భూమి మీదనే కాదు, పడవల నీళ్ల మీద, విమానంలా ఆకాశంలోనూ కూడా ప్రయాణం చేస్తుంది. అంతటి తపశ్శక్తి అటువంటిది. రఘురగ మహారాజు తన మీద దండెత్తి వస్తున్నాడని కుబేరునికి తెలిసింది. మహానుభావుడు, ఆయనకెందుకీ శ్రమ అనుకుని కుబేరుడు రాజుగారి ఖజానాలో బంగారు వర్షం కురిపించాడు. రఘుమహారాజు ఆ ధనాన్నంతా కౌత్సుడికిచ్చివేశాడు. విద్యార్థి కోరిక నెరవేరింది, రాజు ప్రతిష్ట నిలబడింది. వశిష్ఠుని మహాముని ఈ విధంగా రాజుల సమస్యలన్నింటినీ చక్కగా పరిష్కారం చూపించాడు. రఘుమహారాజుకు రత్నం లాంటి కొడుకు పుట్టాడు. ఆయన పేరు అజుడు. ఆయన హృదయం వెన్నపూసలాంటిది. ఆయన సౌందర్యం అద్భుతమైనది. విదర్భరాజు తన చెల్లెలు ఇందుమతికి స్వయంవరం చేస్తున్నాడు. రాజులందరికీ ఆహ్వానాలు వెళ్ళాయి. అజమహారాజు కూడా బయలుదేరాడు. దారిలో ఒక చోట విడిది చేశాడు. రాజకుమారుడంటే మంది మార్బలం చాలామంది ఉంటారు కదా. వారందరూ విశ్రమించి ఉండగా హఠాత్తుగా ఒక పెద్ద ఏనుగు వారి శిబిరాల మీద పడింది. సేనలోని ఏనుగులు దాని భయంకర స్వరూపాన్ని చూసి హడలెత్తి జనసమూహాన్ని కాళ్లతో చెల్లాచెదురుగా చేశాయి. గుర్రాలు తూనీగల్లాగా గాలిలో తేలిపోతూ పరుగులెత్తాయి. సైనికులందరూ చిందరవందరయ్యారు. శుభమాని పెండ్లికి వెళ్తుంటే సేన అంతా చిన్నాభిన్నమైంది. ఈ దశలో సమర్థుడైన వానికి ఎంత కోపం రావాలి? కానీ ఆ రాజకుమారుడు వశిష్ఠ శిష్యుడు కదా. యుద్ధంలో తప్ప మరి ఏ సందర్భంలోనూ ఏనుగులను చంపరాదని ధర్మశాస్త్రం గురువుల వలన విని ఉన్నాడు. అందచందాలకు గుణగుణాలకు పేరు పొందిన ఇందుమతి కోసం ఎందరో రాజకుమారులొచ్చారు. ఎవరూ తక్కువ వారు కారు. పైగా సఖీ వారి వారి విశేషాలను వర్ణించి చెప్పింది. వివేకవతైన పెళ్లి కూతురు వారందరినీ కాదని ఆ అజమహారాజుని ఎన్నుకున్నది అంటే ఆ రాజు అన్ని విషయాలలో అందరికంటే మిన్నానే కదా. వారిరువురు పువ్వు తావిలాగా ఎంతో ప్రేమతో సంసారం సాగిస్తున్నారు.